కాటమయ్య రక్షణ కిట్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి విచ్చేసిన మన వీళ్ళు ట్రైనర్స్కి మరియు ఈ గ్రామాల గౌడ్స్కి అందరికీ మొదటగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మన రాయపర్తి మండలంలో ఎప్పటి నుంచో మనల్ని అందరూ మేడం మనకు కిట్స్ అందటి వస్తున్నాయి, మనకే వస్తలేవు అని ఎన్నోసార్లు నాకు అందరూ చాలా మంది నాకు రిప్రజెంటేటివ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా నేను ఎప్పటి నుంచో అడుగుతున్నా, ఈ మనకి ఈ విడతలో మనకు ఈ మన రాయపర్తి మండలంకు శాంక్షన్ చేసినందుకు బీసీ వెల్ఫేర్ గారికి మరియు ఈ 4 రోజుల నుంచి ట్రైనింగ్ కండక్ట్ చేస్తూ మన గౌడ్స్ అందరికీ ఏ విధంగా వారి కుటుంబానికి మనం చెట్టెక్కే క్రమంలో, రోజువారి కళ్ళు గీసే క్రమంలో, చెట్టెక్కే క్రమంలో ఈ జారిపోయి ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి, మరణం సంభవించడమో లేకుంటే గాయాల పాలవడమో జరుగుతున్నాయి. ఇలాంటివి జరగకుండా ఈ సేఫ్టీ కిట్ వాడడం ద్వారా మన కుటుంబానికి మనకు రక్షణ ఎట్లా కల్పించుకోవచ్చు అనేది ఇప్పుడు మనకి వీళ్ళు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా నేను వాళ్ళైనా బీసీ వెల్ఫేర్ వారు, నేనైనా వాళ్ళు ట్రైనింగ్ వాళ్ళైనా కోరుకునేది ఒకటే, అందరూ కూడా ఈ ట్రైనింగ్ ఏమి సద్వినియోగం చేసుకొని రేపు ఎమ్మెల్యే గారి ద్వారా చేతుల మీదుగా కిట్లు తీసుకున్నాక అందరు కూడా రోజువారీ కార్యక్రమంలో తప్పకుండా వినియోగించుకోవాలని, దాని ద్వారా మీకు రక్షణతో పాటు మీ కుటుంబాన్ని కూడా రక్షణ పొందాలని కోరుకుంటూ, ఇంకా ఎక్కువ మొత్తంలో నెక్స్ట్ విడతకు కూడా ఇంకా మాకు ఎక్కువ కావాలని కూడా నేను అడుగుతా, ఇంకా ఎక్కువ మనకు వచ్చేటట్టుగా విధంగా నేను నా ప్రయత్నం నేను చేస్తాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ట్రైనర్స్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎంతో వివరించి వాళ్ళకు చెప్తున్నారు. దాన్ని మీరు వాళ్ళు చెప్పేదాన్ని ఏదో చెప్పి విన్నాము పోయినాము అని కాకుండా రేపు కిట్లు తీసుకున్నాక వాళ్ళు దాన్ని ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే ట్రైనింగ్ ఇచ్చినందుకు వాళ్ళకైనా ఫలితము, ఆ గవర్నమెంట్ కూడా ఎంతో మంచి ఉద్దేశం కొద్దీ తీసుకొచ్చిన కిట్టు ఇది. దీన్ని వాడడం ద్వారా అందరూ కూడా దీన్ని వాడుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే రాను రాను ఇది ఏమైపోతుందంటే ఇప్పుడు రేపు ఇప్పుడంటే ప్రస్తుతం ఇంకా మనకేం ఇన్స్ట్రక్షన్స్ లేవు కాబట్టి ఎగ్రేషియా మనము అప్లై చేసుకుంటున్నారు, ఆ టెంపరీ పర్మనెంట్ ఏదో వస్తుంది. కానీ ఇప్పుడు ఈ కిట్లు వచ్చినాయి కాబట్టి రేపు రాను రాను మీరు కిట్టు ఉంటేనే, కిట్టు ఉండంగా కూడా ప్రమాదం జరిగితేనే ఎగ్రేషియా వచ్చే అవకాశాలు వస్తాయి. అలాంటి కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా త్వరలో వస్తాయి. కానీ ఇప్పుడు మనం దానికి ఇప్పటి నుంచే మనం సిద్ధంగా ఉండాలి. ఎగ్రేషియా వస్తుంది కదా మనకి ఇది ఎందుకు అనే కంటే, ఇప్పుడు వారు చెప్పినట్టు ఏదైనా ప్రమాదం జరిగినాక మనం 10 లక్షల కోసం 5 లక్షల కోసం ప్రయత్నం చేయడం కంటే ఇది వాడుకోవడం ద్వారా మన పని మనం చేసుకుంటూ రక్షణ పొందడం ద్వారా ఇంకా చాలా మంచిది. గవర్నమెంట్ మంచి ఉద్దేశం కొద్దీ ఇది మన గౌడ్స్కి ఇస్తున్నది. దాన్ని డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళు బీసీ వెల్ఫేర్ మా ఎక్సైజ్ ద్వారా మీకు అందరికీ ట్రైనింగ్ ఇవ్వడము, నా ఆధ్వర్యంలో ఇదంతా నేనున్నప్పుడు జరగడము, ఇది ఒక మంచి ఎప్పటికైనా గుర్తుండిపోయే విషయంగా అనుకుంటున్నా. మీరు కూడా దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రభుత్వం మనకు కాటమయ్య సేఫ్టీ కిట్లు మరి ఇచ్చింది. ఎందుకంటే తాడి చెట్ల మీదకి వెళ్ళి పడి చనిపోతూ ఉన్నారు. మరి వాళ్ళ కుటుంబ భవిష్యత్తు కోసం మరి సేఫ్టీగా ఉండడానికి కాటమయ్య రక్షణ కిట్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో 6 వస్తువులు ఉంటాయి. ఈ 6 వస్తువులు ఎట్లా వేసుకోవాలనేది ఈరోజు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మరి కొండపురం గ్రామానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈ 3 ఇవాళ గ్రామాలలో గీతా కార్మికులు వచ్చారు. వీరికి ఎట్లా వేసుకోవాలి, ఎట్లా ఉపయోగించుకోవాలి అనేది వాళ్ళకు నేర్పడం జరుగుతూ ఉంది. దీంట్లో 6 వస్తువులు ఉంటాయి కాబట్టి ఈ 6 వస్తువులు ఫస్ట్ ఇది ఘాటు. ఇది ఘాటు కాబట్టి మనం ముస్తాదు కట్టుకునే ముందే దీన్ని మనం గోసి పెట్టుకునే ముందు క్రికెట్ వాళ్ళు ఏ విధంగా పెట్టుకుంటారో దాన్ని ఇక్కడ ఘాటు పెట్టుకోవాలి. పెట్టుకొని గోసి పెట్టి ఫస్ట్ ఇది ఒకటి, రెండోది ఇక రోబో అంటారు. తర్వాత మనం సుత మూట కానాలంటే దీన్ని పగ్గం సుత అనొచ్చు. కానీ ఇది వచ్చేసి 15 క్వింటల్, 15 క్వింటల్ల వెయిట్ ఇది అన్ని తాళ్ళ లెక్కనే కాదు, ఇది 15 క్వింటల్ల వెయిట్ ఆపుతుంది. ఈ లాక్ వచ్చేసి 3500 క్వింటాలు, 3500 క్వింటాలు ఇది ఆపుతుంది, 35 క్వింటాలు ఆపుతుంది. ఇది మనం ఏంటంటే మనం ఉన్నది 60-70 క్వింటల్ వజన్ ఉన్నా కానీ సడన్గా జారుతాం కాబట్టి వెయిట్ పడకుండా వెయిట్ పడుతుంది కాబట్టి ఇది అంతా వెయిట్ ఆపడానికి దీనికి అది ఉంటుంది. దీన్ని సుత ఎట్లా వేసుకోవాలనే సుత ఇప్పుడు మళ్ళీ మేము చెప్తాం. ఇది నాలుగోది. ఫస్ట్ మనం ముస్తాదు కట్టుకునేటప్పుడే దీన్ని ఏం చేయాలనంటే ఘాటు పెట్టుకున్నాక తర్వాత రెండోది ఇది 15 క్వింటల్ల వెయిట్ ఆపుతుంది. ఇది 15 క్వింటల్ల వెయిట్ ఆపుతుంది. దీన్ని మనం ఎట్లా వేసుకోవాలనే సుత ఇప్పుడు మీకు వివరించి చెప్తాం. ఈ కాలు రైట్ సైడ్ కాలు దీంట్లో పెట్టాలి, లెఫ్ట్ ఇంట్లో పెట్టాలి. ఈ బెల్ట్ ఇప్పుడు సుత మనం వేసి మీదికి ఏం పేరు నీ పేరు? సంపత్కు వేసినాం. ఎట్లా వేసుకోవాలనేది ఎక్కించినాం. దాన్ని సుత ఇప్పుడు చెప్తాం. క్లిప్పులు, ఈ క్లిప్పులకు సంబంధించింది. ఇప్పుడు మోకుకు సుత మోకు మనకు తాడుకైతే ఏ విధంగా సెంటర్లో అంతదో ఆ సెంటర్లో ఫస్ట్ క్లిప్పు ఫిట్ చేయాలి. రెండో క్లిప్పు దానికి జానెడు రైట్ సైడ్లో జానెడుకు వదిలిపెట్టి మళ్ళీ ఇంకో క్లిప్పు ఫిట్ చేయాలి. మూడో క్లిప్పు ఇటు జానెడు లెఫ్ట్ సైడ్లో 3 ఫిట్ చేయాలి. ఇప్పుడు ఫిట్ చేసినాము సంపత్కు, అట్లనే ఆయన ఎక్కిండు. ఈ లాక్ అనేది మన దిక్కు ఇటు తాడుకి ఏ విధానంగా అంతదో ఇటు కాకుండా ఈ లాకు అటు సైడ్ ఉండేటట్టు, ఇది లాక్ అటు పోవాలి, తాడుకు మనకు ఇది ఇటు ఉండాలి ఇట్లా. ఇది అది ఇది బెల్ట్ వచ్చేసి దీనికి మనం గుజి సడల్నా తాడి చెట్టు మీదకి వెళ్ళి ఇప్పుడు అంటే మనం పెట్టి ఎక్కుతుంటాం కాబట్టి సడల్నా జారినప్పుడు ఈ గుజి అనేది కింద పడుతుంది. కింద పడుతుంది కాబట్టి అప్పుడు మళ్ళీ సుతలాయించుకొని మళ్ళీ కిందికి దిగి రావాలని అంటే మళ్ళీ గుజి లేకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ గుజి ఇప్పుడు ఆ సంపత్కు పెట్టాం. ఆ కాలుకు సుత ఈ పట్టి అనేది కాలుకు ఇట్లా తట్టించుకుంటే ఇది ఎప్పటికీ దీని ఉంటుంది. గుజి కింద పడకుండా ఇట్లా ఈ కాలుకు ఇట్లే ఉంటుంది అన్నట్టు. మళ్ళీ తర్వాత నువ్వు జారినాక కింద గుజి పడకుండా ఉంటుంది కాబట్టి మళ్ళీ నువ్వు సుతలాయించుకొని మళ్ళీ కిందికి దిగి వచ్చేటట్టుగా మనకు అన్ని వస్తువులు ఉన్నాయి. దీన్ని సుత మీరు అందరూ గీతా కార్మికులు ఇప్పుడు మేము అందరం నేర్పినాం. ఇప్పుడు మేడం సుత సిఐ గారు సుత వచ్చారు. సిఐ గారికి సుత మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ ఆమె మేము అక్కడి నుంచి వెళ్ళి బీసీ వెల్ఫేర్ ఆఫీసరు చెప్పంగానే మన సోమన్న, రాంబాబు వీళ్ళందరూ అక్కడికి మన తమ్ముడు సుత వచ్చిండు. రాగానే నేను సిఐ గారికి ఫోన్ చేయండి, అక్కడి నుంచి వెళ్ళి ఇప్పుడు పాలకుర్తి ఏమో నియోజకవర్గం అయిపోయింది, జిల్లా ఏమో వరంగల్లో ఉన్నది కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళి రావాలనేది ఇక్కడ దాకా ఇప్పుడు ఒక 2 ఏళ్ళ దాకా వీళ్ళకు గడిచిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆ మేడంతోటే మళ్ళీ అక్కడ కార్డులు అవన్నీ ఇస్తే ఆమె పెట్టింది, మొత్తం ఫైల్ చేసి తయారు చేసి పెట్టింది. దానికి మేము ఇవాళ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆమె సుత మేము ప్రత్యేకంగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం మేడం. రేపు మేడం సుత ఇప్పుడు కరోనా సీజన్ అయిపోతుంది, 4 రోజులు వచ్చినాయి, 150 కిట్లు వచ్చినాయి. ఆ 150 కిట్లు ఇప్పుడు అందరికీ నేర్పినాం. ఆ 150 కిట్లు రేపు మేడం మీ నియోజకవర్గం ఎమ్మెల్యే మేడం మరి యశస్విని రెడ్డి గారు కాబట్టి ఆమె ఏ రోజు టైం ఇస్తుందో ఆ రోజు మన రాయపర్తి మండలంలో పెట్టడం జరుగుతుంది. మేడాన్ని సుత ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వాళ్ళు చేసినాక ఈ కిట్లయితే ఇప్పుడు మీరు నేర్చుకున్న వాళ్ళు 150 మంది ఎవరైతే ఉన్నారో మీరు ప్రతి ఒక్కరు మాత్రం మోపులకు ఫిట్ చేసుకొని ఎక్కితే మీ కుటుంబానికి సుత రేపు భవిష్యత్తుగా ఉంటుంది. ప్రభుత్వం ఇచ్చే ఏదో ఎక్స్గ్రేషియా 10 లక్షలు 20 లక్షలు ఇచ్చిన కుటుంబానికి పెద్ద దిక్కు తీసుకురాలేం కాబట్టి మీరందరూ ఇవి కంపల్సరీ వాడాలనేది ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున నేను జిల్లా నుంచి కోరుతా ఉన్నాం. దీన్ని వినియోగిస్తారనేది మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.